హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే అమ్మమ్మలు నానమ్మలు కాలం నాటి పాల ముంజులండి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇది ఎక్కువగా మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో అయితే ఎక్కువగా చేసేవారు. మాకైతే మా అమ్మమ్మ గారు ఎక్కువగా చేసేవారు. దీన్ని గోదావరి జిల్లాలో అయితే ఎక్కువగా వండుకుంటారండి. ఇవి చేసుకోవాలి అంటే ముందు రోజే మనం బియ్యం అయితే నానబెట్టుకోవాలండి. దీన్ని తవ్వ అంటారు. ఇది అర కేజీ పడుతుంది. నేనైతే కేజీ బియ్యం తీసుకుంటున్నానండి. ఇవైతే స్టోర్ బియ్యం అండి. స్టోర్ బియ్యం అయితే కొంచెం జిగురుగా బాగా వస్తాయి. మనం సోనా మసూరి బియ్యం కూడా తీసుకోవచ్చండి. స్టోర్ బియ్యం అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయని నేనైతే అవి తీసుకుంటున్నాను. ఇవి కేజీ బియ్యం అండి. ముందు రోజు నైట్ అయితే ఇలా వాటర్ వేసి 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అంటే నానబెట్టుకోవాలి. మళ్ళీ ఇందులో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక రోజు నైట్ అంతా ఇవైతే నానాలండి. నెక్స్ట్ డే అయితే మనం ఈ పాల ముంజులు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వీటిని వాష్ చేసుకుని ఇందులో వాటర్ వేసి ఇలా నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా ఉంటాయి. ఇప్పుడు కూడా వీటిని 2-3 టైమ్స్ అయితే మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇవైతే తడిపిండితోనే చేస్తారండి, పొడిపిండితో అయితే చేయరు. అప్పటికప్పుడు బియ్యం నానబెట్టుకుని ఇలా శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టవలసిన అవసరం లేదండి. ఇలా ఈ తడి బియ్యాన్ని మనం వాడేసుకుంటాం అంటారు కదా, ఒక గిన్నెలో అయితే ఇలా ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుని శుభ్రంగా నీళ్ళన్నీ వాడేదాకా అందులో వేసుకోవాలి. శుభ్రంగా నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఇవి మిల్లుకైనా పంపించుకోవచ్చండి, లేదు అంటే ఇంట్లో అయినా మిక్సీ జార్లో ఆడుకోవచ్చు. కాకపోతే మిక్సీ జార్లో తడిపిండి ఏమవుతుందంటే త్వరగా పట్టేస్తుంది కదా, మిక్సీ పాడవుతుంది. అందుకని కుదిరితే మిల్లుకి పంపించుకోండి. నేనైతే ఇలా ఒక క్యాన్లో అయితే వేసి మిల్లుకి అయితే పంపిస్తున్నానండి. ఇలా వాటర్ అయితే లేకుండా శుభ్రంగా వాడేసుకుని నేనైతే ఒక క్యాన్లో వేసి మిల్లుకి అయితే పంపిస్తున్నానండి. మీకు కుదిరితే మిక్సీలోనే ఆడుకోండి, పర్వాలేదు. ఈ పిండి వచ్చేలోపు మనమైతే ఈ లోపల పెట్టడానికి పూర్ణం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పూర్ణం కోసం అయితే నేను పావు కేజీ పచ్చిశనగపప్పు అయితే తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా కుక్కర్లో వేసి పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసి అప్పుడు కుక్కర్ పెట్టేసి ఒక 6 విజిల్స్ అయితే వేయించాను. ఇలా 6 విజిల్స్ అయితే వేయించుకోవాలి. 6 విజిల్స్ వేసిన తర్వాత ఈ పూర్ణం అయితే ఓపెన్ చేసుకుని ఇందులో బెల్లం వేసుకోవాలి కదండి. నేను పావు కేజీ శనగపప్పులోకి పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. కుక్కర్ మూత తీసుకుని చూసుకున్న తర్వాత ఇందులో ఏమైనా కొంచెం వాటర్ ఉంటే వాటర్ అంతా వంచేసుకోవాలండి. వాటర్ ఉంచుకోకూడదు. వాటర్ ఉంటే పలచగా అయిపోతుంది కదా, బెల్లం వేసేటప్పటికి ఇంకా పలచగా అయిపోతుంది. ఇప్పుడు నేనైతే పావు కేజీ బెల్లం వేసుకుంటున్నానండి పావు కేజీ శనగపప్పులోకి.
మనం ఈ పూర్ణం అయితే బూరెల్లోకి ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అలాగే తయారు చేసుకోవాలండి. ఇంక వేరే మార్పు ఏమి ఉండదు. ఈ పాల ముంజలు అయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి అయితే అవ్వదండి. మనం చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నుంచే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత పలచగా అవుతుందండి, మళ్ళీ చిక్కబడిపోతుంది. కొంచెం ఇలా బాగా ఉడకనిస్తే చిక్కబడిపోతుంది. దీంట్లో లాస్ట్లో అయితే ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోండి. కొంచెం గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదైతే బిగిసిపోతుంది. చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవడమే. ఇలా చల్లారిన తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇలా ఉండల కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ అయితే ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే పూర్ణం అయితే ప్రిపేర్ చేసేసాం. ఇప్పుడు పాల ముంజల కోసం పైన తోపు అంటారు కదా, అది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి అదే టేస్ట్ అండి, ఆ తోపు చేసుకోవడమే టేస్టు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. నేనైతే లీటర్ పాలు తీసుకున్నానండి. ఇవి లీటర్ చిక్కని పాలు. దీంట్లో ఒక పావు లీటర్ వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఒక ఖాళీగా ఉన్న గిన్నె తీసుకుని పాలన్నీ అందులో వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ పాలు అయితే చిక్కటి పాలు తీసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. కొంచెం చిక్కగా ఉన్న పాలు తీసుకోవాలి, వాటర్ అయితే ఎక్కువ వేయకూడదు. ఇలా పాలు అయితే స్టవ్ మీద పెట్టుకుని ఇవి కొంచెం మరగనివ్వాలి. ఈలోపు పాలు కాగేలోపు మనకైతే పిండి అయితే వచ్చేసిందండి. పిండి ఆడించేసుకుని తెచ్చుకున్నాం. ఇలా పిండి అయితే మెత్తగా ఆడించుకోవాలి. తడి పిండి అండి ఇది. అరిసెల పిండి ఎలా ఆడించుకుంటారో సేమ్ అలాగే ఆడించుకోవాలండి. ఇది కూడా తడిపిండి ఇది, అందుకే తడిపిండి అని చెప్తున్నాను. ఇలా పాలు పొంగు వచ్చిన తర్వాత ఇవి కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు పిండి అయితే ఇందులో వేసుకోవాలండి. పిండి మనం అరిసెలకి ఎలా వేసుకుంటాం, ఉండలు కట్టకుండా అలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ గరిటతో తిప్పుకుంటూ ఉండాలండి. అలా కొద్ది కొద్దిగా పిండి వేసుకోవడం, కలుపుకోవడం, అంటే ఒక గుప్పెడు పిండి వేయడం, కలపడం, అలా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవడమే. ఎంత అలా కలిపినా ఉండలు కడుతూ ఉంటుంది. ఎందుకంటే పిండి కదా, మరీ మెత్తగా ఉంటుంది కదా, అందుకు బాగా కడుతుంది. కానీ జాగ్రత్తగా కలుపుకోవడమేనండి. ఇలా కలుపుకోవడమే. లాస్ట్లో ఈ ఉండలు ఉన్నా కూడా లాస్ట్లో ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను నేను. ఇలా కలుపుకోవడమేనండి. ఇలా దగ్గర పడుతుంది చూస్తున్నారు కదా. ఇంకా పిండి కొద్ది కొద్దిగా వేయడం, ఇలా కలపడం, అంతేనండి. దీనికైతే పిండి ఏమి క్వాంటిటీ ఉండదు. మనం లీటర్ పావు పాలు అయితే తీసుకున్నాం. నేను కేజీ పిండి అయితే ఆడించాను, ఎక్కువ పిండి ఆడించుకున్నాం. మనం వేసుకుంటాం, కలుపుకుంటాం. మనకి కేజీ పిండి పట్టదండి లీటర్ పాల్లోకి, ఒక అర కేజీ పిండి పడుతుంది అంతే. ఇప్పుడు నేనైతే కొద్దిగా ఇందులో సాల్టు, ఒక గిన్నెడు నూనె అయితే వేసానండి. అంటే 2 స్పూన్స్ వరకు ఉంటుంది. నూనె వేసి ఇలా బాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిపోయింది కదా, ఇలా మొత్తం అంతా కలుపుకొని ఒకసారి ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలండి. అలా ప్లేట్ మూత పెట్టుకుంటే బాగా పిండి అనేది మగ్గుతుంది.
ఈ తోపే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే పాలల్లో ఉడుకుతుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు చేసేటప్పుడు ఆ తోపే తినేసేవాళ్ళం మేము. ఇలా ఇదంతా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇదైతే చల్లారనివ్వకూడదు. ప్లేట్ అయితే మూత పెట్టుకుని కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను 2 గరిటెలు అయితే తీసుకున్నాను. మళ్ళీ ప్లేట్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అయితే కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. నేనైతే ఇంకొంచెం పిండి అయితే తీసుకుంటున్నాను. ఇంకో 2 గరిటెల పిండి తీసుకుని మళ్ళీ ప్లేట్ అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉండగానే ఉండలు అయితే చేసుకోవాలండి. పాల ముంజుల్లా చేసుకోవాలి, అంటే బూరెల్లా చేసుకుంటాం అన్నమాట. ఇలా ఇదంతా ఒక గిన్నెలో అయితే వేసుకుని ఇలా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. మనం ఎంత బాగా చేసినా కొద్ది కొద్దిగా ఉండలు ఉంటాయండి. అందుకే నీట్గా ఇలా కలుపుకుని ఒక గిన్నెతో ఇలా ఆయిల్ అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముద్దల్లా కలుపుకోవాలి. అంటే మనం బూరెలు వేసుకుంటాం కదా, ఆ టైప్లో మనం ఇప్పుడు రౌండ్గా దీంట్లో పూర్ణం పెట్టుకుని చేసుకోవాలి. ఇది శుభ్రంగా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటే మనకి అవి రౌండ్గా షేప్ అయితే బాగా వస్తాయి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా చేసుకుని కొద్దిగా ఆయిల్ తీసుకుని బాగా రౌండ్గా చుట్టుకునండి. ఇలా అందులో కొద్దిగా పూర్ణం పెట్టుకుని ఇలా మనకి ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఉన్న పిండి అయితే నేను తీసేస్తున్నాను. లేదంటే తోపు ఎక్కువైపోతుంది, మళ్ళీ పూర్ణం సరిపోదు. అప్పుడు ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి. దీనికోసం కొద్దిగా ఆయిల్ మన చేతికి రాసుకుని ఇలా చుట్టుకోవడమే. షేప్ అయితే బాగా వస్తుంది రౌండ్గా. ఎక్కడ మనకి పూర్ణం అయితే బయటికి కనపడకుండా ఇలా అయితే చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇలా ఆయిల్ అయితే తీసుకున్నాను కదా, ఆయిల్ చేతికి రాసుకుని చుట్టుకుంటే బాగా వస్తాయండి, రౌండ్గా బాగా వస్తాయి. లేదా చేతికి అయితే అంటుకుపోతుంది. ఇలా చూసారు కదా, బాగా వచ్చినాయి కదా. ఇవన్నీ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను అయితే చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది ఒక్కళ్ళమే అయితే చేయలేమండి, ఇద్దరు ఉండాలి. ఇద్దరు ఉండేది చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చేసినట్టు వేపుకుంటే బాగుంటాయి. ఆరిపోతే మళ్ళీ బాగోదండి, ఆరిపోతే విడిపోతాయి. ఆరకుండానే చేసుకోవాలి. నీళ్ళు చూసారా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇలా వేసేసుకోవడమే. ఇలా చేసేవాళ్ళు ఒకళ్ళు ఉంటే, వేపుకునే వాళ్ళు ఒకళ్ళు ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇవేమీ చేదడం అంటే పేలడం అలాంటివి ఏమీ ఉండవండి. మనం బూరెలు ఎలా వేసుకుంటామో అంతే జాగ్రత్తగా వేసుకోవడమే. మనకి కొంచెం ఆరిపోయినాయి అంటే అవి విడిపోతాయి, మీకే తెలిసిపోతుంది. ఆరిపోతే మనం వేసేటప్పుడే అవి విడిపోతాయి. అలా విడిపోతే ఏమవుతుందంటే పూర్ణం అయితే బయటకు వచ్చేస్తుంది. అంతే తప్పితే పేలడం చీరడం అలాంటివి ఏమీ ఉండవు. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇలా తిప్పుకోవడమే అండి. ఇవి బూరెలు ఎలా కలర్ వస్తాయో సేమ్ అలాగే వస్తాయండి. అలా కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసేసుకోవడమేనండి.
ఇవి ఒక్కసారి టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి ఈ పాల ముంజులు. ఇవి మా సైడ్ అయితే, ప్రత్యేకించి మా గోదావరి జిల్లాల సైడ్ అయితే ఇవి సారల కింద వండి పట్టుకు వెళ్తారండి. పిల్లలు మెచ్యూర్ అయినా ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నా ఇలా వండి అయితే పట్టుకెళ్తారు. అంత పేరు మా పాల ముంజులు అయితే. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.